దేవుడే దిగి వచ్చాడు. ధర్మవరం అనే గ్రామంలో ఉండే మోహనుడు మహాపిసినారి. తండ్రి మంచం పడితే వైద్యం కూడా చేయించలేదు. ఆయన పోయాడు. తల్లి దిగులు పడితే పట్టించుకోలేదు. మరికొన్నాళ్లకు ఆవిడ పోయింది. ఏ కోరికలు తీరక అతడి భార్యాబిడ్డలు జీవచ్ఛవాల్లా బ్రతుకుతున్నారు. వడ్డీలకు అప్పులిచ్చి మోహనుడు లక్షలార్జించాడు. సుధాముడనే ఆయన మోహనుడింటి ఎదుటే ఉంటున్నాడు. ఆయన దైవభక్తుడు, పరోపకారి. ఎన్నో పర్యాయాలు మోహనుడికి మంచి మాటలు చెప్పి చూశాడు. ప్రయోజనం లేకపోయింది. రుక్మిణి మోహనుడి భార్య, మహాపతివ్రత. భర్త మాటకు ఎదురాడదు. ఆమెకు ఇద్దరు కొడుకులు. వాళ్ళు తల్లి తండ్రి చెప్పినట్లు నడుచుకుంటారు. రుక్మిణికి పిల్లలకు మోహనుడి మీద తిరగబడమని సుధాముడు ఎన్నో పర్యాయాలు చెప్పి చూశాడు. ప్రయోజనం కనబడలేదు. మోహనుడి వద్దకు అప్పులకు వచ్చే వాళ్ళందరినీ సుధాముడు హెచ్చరించేవాడు. కానీ వాళ్ళు అమాయకులు, నీతికి కట్టుబడినవారు. మోహనుడు తమకు చేస్తున్న అన్యాయం ఏమీ లేదని, అంతా తమ కర్మ ఫలితమని వాళ్ళు నమ్మేవారు. ఇదంతా చూసి సుధాముడికి కడుపుడికిపోయేది. మోహనుడి అన్యాయాలు అరికట్టే ఉపాయమేమీ తోచక చివరకు అతడొక నిర్ణయానికి వచ్చాడు. మోహనుణ్ణి చంపేయాలనుకున్నాడు. మోహనుడి వల్ల నాకే అపకారమూ జరగలేదు. మోహనుణ్ణి చంపడం వల్ల నాకు లాభమూ లేదు, ఇతరులకే లాభం. కాబట్టి అతన్ని చంపడం పరోపకారమే అవుతుంది అనుకున్నాడు సుధాముడు. సుధాముడికి ఒక ఆచారం ఉంది. ఏ పని తలపెట్టినా ముందుగా రామాలయానికి వెళ్ళి కళ్ళు మూసుకొని దేవుడి విగ్రహానికి దండం పెట్టి దీవించమని కోరతాడు. ఆ తర్వాతనే ఆ పని చేస్తాడు. ఈసారి కూడా సుధాముడు శ్రీరాముడి ఆలయానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆలయంలో పూజారి లేడు. సుధాముని ప్రార్థన పూర్తయ్యాక కళ్ళు తెరవగానే అతడికి ఎదురుగా ముచ్చటగొలిపే రూపంతో 16 ఏళ్ల యువకుడు కనిపించి, సుధామ, నేను దేవుణ్ణి, పద నీతో ఇంటికి వస్తాను అన్నాడు. సుధాముడు ఆశ్చర్యపడి, నువ్వు దేవుడివా? ఎలా నమ్మేది అన్నాడు. నువ్వు నీ వల్ల కాని పని చేయాలనుకున్నావు. అందుకే నేను దివి నుంచి భువికి దిగివచ్చి నీకు సాయపడాలనుకున్నాను. మోహనుణ్ణి చంపడం నీ వల్ల కాదు. పాపాత్ములకు పాపబలం ఉంటుంది. వాళ్లను యుక్తితో లొంగదీయాలి తప్ప శక్తితో లొంగదీయలేము అన్నాడు దేవుడు. మోహనుణ్ణి గురించి తన మనసులోని ఆలోచన మరెవ్వరికీ తెలియదు. అందుచేత సుధాముడు ఆ యువకుణ్ణి దేవుడని నమ్మి సాష్టాంగపడ్డాడు. దేవుడు అతడిని లేవనెత్తి, నేను దేవుడినన్న విషయం మోహనుడికి తప్ప ఇంకెవరికీ చెప్పకు, ఆ తరువాత జరిగేది చూడు అన్నాడు. ఇద్దరూ సుధాముడి ఇంటికి వెళ్ళారు.
ఆ రోజుకు ఏ ప్రయత్నమూ లేకుండానే రుచికరమైన వంటకాలు ఇంట్లో తయారయ్యాయి. కొన్ని తినుబండారాలను తీసుకుని సుధాముడు మోహనుడి ఇంటికి వెళ్ళాడు. మోహనుడు వాటి రుచికి ఆశ్చర్యపడి విశేషమేమిటని అడిగాడు. సాక్షాత్తు ఆ దేవుడు నా ఇంట బస చేశాడు. ఈ విషయం నీకు తప్ప ఎవ్వరికీ చెప్పవద్దని ఆజ్ఞాపించాడు. కాబట్టి విషయం రహస్యంగా ఉంచు అన్నాడు సుధాముడు నెమ్మదిగా. దేవుడు ఎలాగుంటాడో చూస్తాను, ఒకసారి మా ఇంటికి తీసుకునిరా అన్నాడు మోహనుడు. సుధాముడు సరేనని కాసేపటికి దేవుణ్ణి వెంటబెట్టుకు వచ్చాడు. మోహనుడు దేవుణ్ణి ఎగాదిగా చూసి, నువ్వు దేవుడివా? బస చేయడానికి నీకు సుధాముడి ఇల్లు తప్ప మరెక్కడా దొరకలేదా అని ప్రశ్నించాడు. సుధాముడు నా భక్తుడు, అందుకే అతడింటికి వచ్చాను అన్నాడు దేవుడు నవ్వుతూ. అయినా నువ్వు దేవుడువని నమ్మకమేమిటి అన్నాడు మోహనుడు పరిహాసంగా నవ్వుతూ. ఆ సంగతి నువ్వే గ్రహిస్తావు. రుణపత్రం లేకుండా రోజుకు 1000 వరహాల చొప్పున 10,000 వరహాలు 10 రోజుల్లో సుధాముడికివ్వు. నీ డబ్బు 100 రెట్లు అవుతుంది. సుధాముడిదంతా నీకే ఇస్తాడు. 10,000 వరహాలు మాత్రం అతడికి విడిచిపెడితే చాలు అన్నాడు దేవుడు. ఇదంతా మీరిద్దరూ కలిసి ఆడుతున్న నాటకం. రుణపత్రం లేకుండా డబ్బిస్తే ఆ తర్వాత సుధాముడు కాదంటే అని అడిగాడు మోహనుడు. సాక్షాత్తు దేవుడు నీకు సాక్ష్యముండగా రుణపత్రం ఎందుకు అన్నాడు దేవుడు నవ్వుతూ. నువ్వు దేవుడువని నాకు నమ్మకం లేదు అన్నాడు మోహనుడు కటువుగా. అంతలో అక్కడికి ఆ ఊరివాడే అయిన భూషయ్య వచ్చాడు. ఆయనకు 10 ఎకరాల పొలం ఉంది, పెద్ద మేడ ఉంది. కానీ పరోపకారి కావడం వల్ల చేతిలో ఎప్పుడూ డబ్బుండదు. ఇప్పుడు ఆయన పాలేరు పద్దయ్య కూతురుకు పెళ్లి కుదిరింది. అతడికి ఒక 100 వరహాలు అప్పు కావలసి వచ్చింది. భూషయ్య పద్దయ్య కోసం తనే అప్పు చేయాలని వచ్చాడు. అంతకు ముందు రోజే చెప్పి ఉంచడం వల్ల ఈ విషయం సుధాముడికి తెలుసు. అతడు రుణపత్రాలు సిద్ధం చేయించి ఉంచాడు. దేవుడు భూషయ్యతో, చూడబోతే పరోపకారిలా ఉన్నావు. నువ్వు పత్రం సాక్ష్యం లేకుండా రోజుకు 1000 వరహాలు చొప్పున సుధాముడికివ్వు. 10 రోజుల తరువాత ఆ డబ్బు 100 రెట్లు అవుతుంది. అంతా నీదే. 10,000 వరహాలు మాత్రం సుధాముడికి విడిచిపెడితే చాలు అన్నాడు. నువ్వు చెప్పినట్లే చేస్తాను, కానీ రోజుకు 1000 వరహాలు ఎక్కడి నుంచి తెచ్చేది అన్నాడు భూషయ్య దిగులుగా. దాందేముంది, ఈ మోహనుడే నీకు అప్పిస్తాడు అన్నాడు దేవుడు. మోహనుడు వెంటనే భూషయ్యతో, నేను మాత్రం సాక్ష్యం లేకుండా అప్పివ్వను. నీ ఇల్లు భూమి హామీగా పెట్టి పత్రం రాసిస్తే మొత్తం 10,000 వరహాలు ఒక్కసారే ఇస్తాను అన్నాడు. అప్పు ఒక్కసారే తీసుకున్నా డబ్బు ఒక్కసారే ఇవ్వడానికి వీల్లేదు. అలా చేస్తే అదృష్టం కలిసిరాదు అని దేవుడు భూషయ్యను హెచ్చరించాడు.
భూషయ్య మోహనుడు కోరిన విధంగా రుణపత్రం రాసిచ్చి 10,000 వరహాలు తీసుకొని అందులో 1000 వరహాలు సుధాముడికి ఇచ్చాడు. దేవుడు ఆయనతో, ఈ విషయం ఊళ్ళో తెలిసిన వారందరికీ చెప్పు. 1000 వరహాలన్న సిద్ధాంతం ఏమీ లేదు. ఒక్క వరహా కూడా కావచ్చు, 1,00,000 వరహాలు కావచ్చు. మొత్తం ఎంతిస్తే అంతకు 100 రెట్లు అవుతుంది, తెలిసిందా అన్నాడు. ఇందుకు సరేనని తల ఊపి భూషయ్య వెళ్ళిపోయాడు. మీరంతా కలిసి నన్ను బికారిని చేయాలని ఏదో పథకం వేశారు. నువ్వు నిజంగా దేవుడివే అయితే నేను నమ్మే మహిమ ఏదైనా నా ఎదుట చెయ్యి అన్నాడు మోహనుడు. అయితే చూడు, నా దశావతారాల రూపాలు ప్రదర్శిస్తాను అన్నాడు దేవుడు. మోహనుడు దేవుడి వంకే చూశాడు. అతడికి దేవుడు ముందున్నట్టే కనిపించాడు. ఏ మార్పు లేదు. సుధాముడు మాత్రం దశావతారాల రూపాలను చూసి పరవశించిపోతూ స్తోత్రాలు చేశాడు. అంతా పచ్చి మోసం, మీరు నాటకమాడుతున్నారు, ఇక వెళ్ళండి అన్నాడు మోహనుడు కోపంగా. దేవుడు సుధాముడు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ సాయంకాలం మోహనుడింటి ముందు జనం బాగా పోగయ్యారు. అంతా తమకున్నవన్నీ తాకట్టు పెట్టి అతడి దగ్గర డబ్బు తీసుకొని సుధాముడింట్లో డబ్బు ఇస్తున్నారు. ఆ విధంగా సుధాముడింట్లో కనకవర్షం కురుస్తున్నది. ఇదంతా చూసి సుధాముడు కంగారు పడిపోతూ దేవుడితో, అంతా నాకు అయోమయంగా ఉన్నది. ఒక పిసనారి ప్రజాకంటకుణ్ణి చంపడానికి ఇంత తతంగం దేనికి? నీ కారణంగా మోహనుడు మరింత బాగుపడ్డాడు. ఎప్పుడూ చేయని వాళ్ళందరూ వాడి వద్ద అప్పు చేసి అతడి గుప్పిట్లోకి వెళ్ళిపోతున్నారు. నీ లీల ఏమిటో నాకు తెలియడం లేదు. నువ్వు మోహనుణ్ణి మోసగించాలని వేసిన పథకం కూడా పారలేదు అంటూ వాపోయాడు. అంతా చిరునవ్వుతో విన్న దేవుడు, నేను మోహనుణ్ణి మోసగించాలనుకోలేదు. అతడికి అంతా నిజమే చెప్పాను. 10 లక్షల వరహాలను 10 కోట్లు చేసుకునే అవకాశం ఇచ్చాను. ఇంకా 10 రోజుల వ్యవధి ఉన్నది కదా, మనసు మార్చుకుంటాడేమో చూద్దాం అన్నాడు. అలా 10 రోజులు గడిచిపోయాయి. దేవుడు సుధాముడితో, కాసేపట్లో అందరి డబ్బు 100 రెట్లు అవుతుంది. వాగ్దానం చేసిన ప్రకారం ఎవరి డబ్బు వారికివ్వు. నీకు వచ్చిన దానితో తరతరాలు సుఖంగా జీవించు. నాకు కాస్త పని మిగిలిపోయింది, అది ముగించుకొని చక్కా పోతాను అంటూ బయలుదేరి మోహనుడింటికి వెళ్ళాడు. మోహనుడు దేవుణ్ణి చూసి నవ్వుతూ, గడువు కాలం ముగిసింది, తొందరగా ఎక్కడికైనా ఉడాయించు, లేకపోతే దగాపడ్డ తమ్ముళ్ళందరూ నీ మీద రాళ్ల వర్షం కురిపించి చంపేస్తారు. మళ్ళీ గోవర్ధన పర్వతం ఎత్తుదామన్నా దగ్గరలో కొండలు లేవు అన్నాడు. నేను దేవుణ్ణి, కొండలు లేకపోతే సృష్టించగలను, నా కృష్ణావతారం చూడు అంటూ గోవర్ధన పర్వతాన్నెత్తిన కృష్ణుడి రూపంలో సాక్షాత్కరించాడు.
మోహనుడు ఆ దృశ్యం చూసి తెల్లబోస్తూ, నువ్వు నిజంగా దేవుడివా అన్నాడు. అంతే, దేవుడు అక్కడి నుంచి మాయమయ్యాడు. మోహనుడు నిలువెల్లా కంపించిపోతూ తల పట్టుకొని కూర్చున్నాడు. అంతలో అతడింటికి ఒక్కొక్కరుగా జనం రాసాగారు. వాళ్ళందరికీ సుధాముడింట ఇచ్చిన ధనం 100 రెట్లయింది. బాకీ తీర్చడానికి వచ్చిన వాళ్ళందరూ మోహనుణ్ణి వడ్డీ లెక్క కట్టమన్నారు. మోహనుడు మధ్య మధ్య కళ్ళనీళ్లు తుడుచుకుంటూ లెక్కలు కట్టి వాళ్ళ నుంచి తనకు రావలసిన అసలు వడ్డీ తీసుకున్నాడు. వాళ్ళు వెళ్ళిపోగానే అతన్ని పశ్చాత్తాపం ముంచెత్తింది. తనను సన్మార్గంలో పెట్టేందుకు దేవుడే దిగి వచ్చాడన్నమాట. తనను ముందే నమ్మించి ఉంటే ఎంత బాగుండేది. మోహనుడు ఇలా ఆలోచిస్తూ దుఃఖం భరించలేక పశ్చాత్తాపంతో 2-3 నెలల కాలం మంచం పట్టాడు. తరువాత ఆ ఊరిలో ఉండడం ఇష్టం లేక దూర ప్రాంతాన గల మరొక ఊరు చేరి అక్కడ పేదసాదలకు తన చేతనైన సాయం చేస్తూ జీవితకాలాన్ని తృప్తిగా గడిపాడు. ధన్యవాదాలు.